మహావృక్షంగా మారింది. అది ఎన్నో ఫలాలు ఇస్తుంది. ఎంతో మంది పేద ప్రజలు ఆ ఫలాలు తింటూ ఈరోజు రాష్ట్రంలో సంతోషంగా ఉన్నారు. కానీ మీరందరూ అనుకోవచ్చు, మరి వైఎస్ఆర్ కార్యకర్త, ఒక మండల రైతు అధ్యక్షుడు, మరి బోండా ఏందని. మేమైతే టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తల్లాగా జన్మభూమి కమిటీలలాగా వేసుకుని దోసుకునే అలవాటు వైసీపీ కార్యకర్తలకు లేదు. కాబట్టి తన సొంత కష్టాన్ని నమ్ముకుంటాం, ఆ కష్టంతోనే బతుకుతాం తప్ప పేదలకు వచ్చేటువంటి ఫలాలు అవి మేము తిని మేము బాగుపడాలి, మా జోబులు నింపుకున్నటువంటి ఆలోచన టీడీపీ కార్యకర్తలాగా మాకు లేదు అని చెప్పడానికి ఇది. మనిషి ఎన్నాళ్ళు బతికాడు అనకన్నా ఎలా బతికాడు అన్నదే ముఖ్యం. అది రాజశేఖర రెడ్డి కుటుంబం ద్వారా మేము తెలుసుకోగలిగాం. అది రాజశేఖర రెడ్డి మాకు నేర్పినటువంటి పాఠం. అలాగే ఈ రోజు జగన్మోహన్ రెడ్డితో కూడా కలిసి పనిచేస్తున్నాం. టీడీపీ అధికారంలోకి వస్తే కేవలం నలుగురే, గ్రామంలో నలుగురే బాగుపడతారు. ఈ రోజు అదే వైసీపీ అధికారంలో ఉంటే ఎంతో మంది పేద ప్రజలు బాగుపడతారు. మరి చాలా మంది ఇప్పుడు కొంతమంది దుష్టశక్తులు మళ్ళా ఈ పార్టీని ఏదో రకంగా భూస్థాపితం చేసి మళ్ళా వాళ్ళు సంపాదించుకోవాలనేటువంటి ఆలోచనలో చాలా మంది ఉన్నారు. ఎంతో మంది ఈ నవరత్నాల పేరుతో ఫలాలు తింటూ కూడా జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నారు. అలా విమర్శించే వాళ్ళు మీ ఆత్మని ఒకసారి పరిశీలించుకుని మీరు ఎంత లబ్ధి పొందుతున్నారు, గతంలో ఇలాంటి పథకాలు మీకు వచ్చాయా రాలేదని గమనించండి. టీడీపీ అధికారంలోకి వస్తే కేవలం నలుగురే, గ్రామంలో నలుగురే బాగుపడతారు. ఈరోజు అదే వైసీపీ అధికారంలో ఉంటే ఎంతో మంది పేద ప్రజలు బాగుపడతారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. అంతేకాకుండా మనకు అత్యధికమైనటువంటి అవసరం నీరు. మనం ఎంత సంపాదించినా, ఎంతున్నా, ఒకవేళ కూడున్నా గుడ్డున్నా నీరు అనేది లేకపోతే మనం తాగడానికి నీరు కానీ వ్యవసాయానికి నీరు కానీ లేకపోతే అల్లాడిపోతాం. కానీ గతంలో కరువు వచ్చి చాలా ఇబ్బంది పడినటువంటి ప్రజలు ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. మరి ఆ విషయాన్ని మీరు గమనించాలి. ఈ రోజు ఆ పరిస్థితి లేకుండా అందరూ కూడా సస్యశ్యామలంగా ఎక్కడ పెట్టినా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. వర్ష